ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి డిసెంబర్ 30, 31 తేదీల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల వీరికి ఎంతో కాలంగా పరిచయం ఉన్న వ్యక్తి మళ్ళీ మీ ముందుకు రాబోతున్నారు. ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే మీ జీవితంలో రాబోతున్నాయి. ఊహించని విధంగా మీకు అదృష్టం కూడా కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఈ సమయంలో మీకు ధైర్యం, పట్టుదల పెరగబోతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువుగారికి కాల్ చేయండి. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఇక తులారాశి వారికి ఈ సమయంలో అయితే దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. మీ జీవితంలో ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. ఈ సమయంలో దైవం యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉండబోతుంది. ఈ సమయంలో తులారాశి వారికి పట్టుదల, ధైర్యం అయితే ఎక్కువగా పెరగబోతుంది. శుక్రుని అనుగ్రహం మీపై ఈ సమయంలో ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఓపిక కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారు ఏంటంటే బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఏదైనా సరే పేస్ట్ టు పేస్ట్ మాట్లాడడం వల్ల కొంతమంది అయితే వీరిని ఇష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వారికి ఏంటంటే చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. చిన్న వయసు నుండే వీరికి కుటుంబం విలువ అనేది ఏంటో పూర్తిగా తెలుస్తుంది. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే వీరు ఏదైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా చేస్తారు. ఎంత కష్టం వచ్చినా సరే ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వీరు అస్సలు వదిలిపెట్టరు. ఈ యొక్క తులారాశి వారికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏంటంటే ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. నా అనుకున్న వారికి ఏ కష్టం వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు, ఎవరిని మోసం చేయరు. కానీ కొంతమంది వ్యక్తులు వీరిని మోసం చేస్తూ ఉంటారు. వీరు భవిష్యత్తులో గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారికి ఏంటంటే కష్టాలు అనేవి ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే ఎదుర్కొనే శక్తి ఈ యొక్క తులారాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. కానీ వీరికి ఎవరు సహాయం చేయరు. కొంతమంది వ్యక్తులు అయితే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తులే వీరిని ఘోరంగా మోసం చేస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే వీరి యొక్క మాట మీద నిలబడే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. వీరికి ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు. ఒకరు చెప్పింది మాత్రం అస్సలు చేయరు. ఈ యొక్క తులారాశి వారికి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఏంటంటే బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే చాలా రొమాంటిక్గా ఉంటారు. మంచి ఓర్పరితనాన్ని కూడా కలిగి ఉంటారు. వీరు మధ్యవర్తిత్వానికి ఎప్పుడూ ముందుంటారు అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారి జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టం వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోరు. ఈ యొక్క తులారాశి వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరి యొక్క మాట తీరు కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇతరులను ఆకట్టుకునే విధంగా వీరి యొక్క మాట అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్మి వారి చేతిలో అయితే మోసపోతూ ఉంటారు. నమ్మిన వ్యక్తులే వీరిని మోసం చేస్తారు. అందరూ వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. వారి వల్ల వీరి జీవితంలో అయితే ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశి వారికి డిసెంబర్ 30, 31 తేదీల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది.
ఈ సమయంలో శుక్రుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో అయితే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఊహించని అదృష్టం మీకు కలిసి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు కొన్ని ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. కొన్ని ప్రశంసలను కూడా మీరు అందుకుంటారు. ఈ సమయంలో మీ చుట్టూ ఉన్న వాతావరణం మీకు అనుకూలంగా మారుతుంది. మీరు ఏది చేసినా కలిసి రావటం వల్ల మీరు ఎంతో ఆనందంగా, ఎంతో అదృష్టవంతులుగా ఉండబోతున్నారు. మీరు ఎంత కష్టపడతారో దానికి రెట్టింపు ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు ఆరోగ్యం కూడా చాలా బాగుండబోతుంది. విద్యార్థులకు అయితే ఈ సమయంలో చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. మీరు ఏదైనా సాధించాలనుకుంటే ఖచ్చితంగా సాధిస్తారు. ఈ సమయంలో అయితే ఏదైనా సాధించాలన్న తపన మీకు పెరుగుతుంది. భవిష్యత్తు గురించి మీరు కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. గొప్ప పొజిషన్లో ఉండాలని మీరు నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. మీరు ఈ సమయంలో భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. కుటుంబ బరువు బాధ్యతలను కూడా మీరు ఈ సమయంలో తీసుకుంటారు. అదేవిధంగా ఈ 2 రోజుల్లో అయితే శ్రీ మహావిష్ణువు అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీ యొక్క ప్రేమ బంధం అనేది నిలబడుతుంది. ఈ 2 రోజుల్లో అయితే తులారాశి వారికి ప్రేమ బంధం అనేది ఎప్పటికీ విడిపోదు. ఈ యొక్క తులారాశి వారికి ప్రేమ విషయంలో అయితే అంత అనుకూలంగా ఉంటుంది. మీకు ఈ సమయంలో అయితే శ్రీ మహావిష్ణు అనుగ్రహం వల్ల ఎంతో అదృష్టం, ఐశ్వర్యం కలిసి రాబోతున్నాయి. మీకు శుభ గడియలు మొదలు కాబోతున్నాయి. ఈ 2 రోజుల్లో మీ భాగస్వామితో సమయం ఎక్కువగా గడుపుతారు. మీ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ లభిస్తుంది. ఈ 2 రోజుల్లో అయితే తులారాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మీరు ఎంత కష్టపడతారో దానికి రెట్టింపు ఫలితాలు లభిస్తాయి. ఈ సమయంలో మీ అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో మీ మొండి బాకీలు కూడా మీరు వసూలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. స్నేహితుల సపోర్ట్ కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. అదేవిధంగా ఈ సమయంలో అయితే శుక్రుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల ఈ 2 రోజుల్లో అయితే విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, విడిపోయిన ప్రేమికులు కావచ్చు, ఈ సమయంలో మళ్ళీ కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమలో ఉన్నవారు మీ బంధం కూడా ఈ సమయంలో మరింత బలపడుతుంది. భాగస్వామితో సమయాన్ని గడపడం వల్ల మీకు ఈ సమయంలో మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఈ 2 రోజులు శ్రీ మహావిష్ణువును ఎక్కువగా ఆరాధించండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. ఈ 2 రోజుల్లో దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.